వచ్చి నాతో మాట్లాడుతుంది. ప్రార్థన చేస్తే ప్రభు అంటున్నాడు, ఇస్సాకు నువ్వు విశ్వాసం ఉంచు అని మాట. అయినా ప్రభు మరి నమ్మదగిన దేవుడు కనుక మంచి ఆరోగ్యం ఇచ్చి ఈ వారంలో దేవుడు నిలబెట్టాడు. హల్లెలూయా, హల్లెలూయా. మరి ప్రార్థన చేస్తున్నప్పుడు కొంతమంది రాలే, వాళ్ళ గురించి ప్రార్థన చేస్తున్నప్పుడు ఒకరేమో మందు తాగుతున్నాడు పోయి. హల్లెలూయా. తాగడు తాగని అనుకుంటాం, ఇష్టం లేదు ఆయనకు. ఫోన్ చేసి చెప్పిన వాళ్ళకు, ఏందమ్మా నీ భర్త మందు తాగుతున్నాడు? నిజమే అయ్యా, మనం ఊరికాడికి పోయినాం తాగుతుండు, మరి జైల్లో వేయబోతున్నారు ఆయన గురించి ప్రార్థన చేసినప్పుడు ఇట్లా సంగతి అని చెప్పినప్పుడు హల్లెలూయా. మరి ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రభువు బయలుపరుస్తున్నాడు. ఎన్నోసార్లు నన్ను అడ్డుకున్నాడు వాడు. వీడు ఏ విధంగా ఉండకూడదు, అసలు వీడికి రానే రావద్దు. హల్లెలూయా. వీడు దేవుడి సేవను విడిచిపెట్టి పోవాలి వీడు. నేను చెప్పేది సైతాను మాటలే. హల్లెలూయా అంటున్నా. మరి పనికి మాలినోడా, నీకంత లేదురా అని నేను. హల్లెలూయా. మొత్తానికి ప్రభు విడుదల కలగజేసిండు. హల్లెలూయా. దేవుడు నమ్మదగిన దేవుడు అని ఎంతమంది నమ్ముతున్నారు? అందరూ నమ్ముతున్నారా? నమ్మనోళ్ళు ఎంతమంది? చేయలేపినోళ్ళే. హల్లెలూయా. ఇంకా హల్లెలూయా. అందరూ నమ్మాలి. దేవుడు మనతోని ఉన్నాడు. దేవుడు మనకు సహాయం చేస్తాడు. దేవుడు మనకు తెలవని విషయాలు కూడా మనకు బయలుపరుస్తాడు. ఆరోగ్యం నుంచి విడుదల ఇస్తాడు, అప్పుల బాధ నుంచి విడుదల కలిగిస్తాడు. ఎటువంటి సమస్యలున్నా దేవుడు విడిపిస్తాడని ఒక విశ్వాసము, నమ్మకము మనం కలిగి ఉండాలి నేటి దినాలలో. హల్లెలూయా. మనం ఏదైతే అడుగుతామో అవన్నీ కూడా పొందుకొని ఉన్నామని కూడా మనం నమ్మాలి. హల్లెలూయా. కీర్తనలు 14వ అధ్యాయం 2-3 వాక్యం. 2-3. వివేకము కలిగి దేవుణ్ణి వెతుకువారు కలరేమో అని యెహోవా ఆకాశము నుండి చూసి నరులను పరిశీలిస్తున్నాడు. వారందరూ దారి తప్పి బొత్తిగా చెడి ఉన్నారు. మేలు చేయు వారెవ్వరును లేరు, ఒక్కడైనా లేడు. హల్లెలూయా. ఆకాశంలో నుండి దేవుడు మనలందరిని చూసి పరిశోధన చేస్తున్నాడు. అప్పుడు వాళ్ళు ఏ విధంగా ఉన్నారు?
బొత్తిగా చెడిపోయారు. హల్లెలూయా, హల్లెలూయా. మరి బొత్తిగా చెడిపోయిన వాళ్ళు ఒకసారి చేయి పైకి లేపి హల్లెలూయా చెప్పండి. బొత్తిగా చెడిపోయినావా నువ్వు? హల్లెలూయా. బొత్తిగా చెడిపోయినావా? హల్లెలూయా. మన పరిస్థితి పూర్తిగా ఏమైతుంది? చెడిపోయి ఉంది. మేలు చేయటం అనేది, మంచి చేయటం అనేది, మంచి క్రియలు చేయటం అనేది మనం బొత్తిగా మర్చిపోయి ఉన్నాం, చేయకుండానే మర్చిపోయి ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఒక కడవరి దినాలలో మనం ఏ విధంగా ఉండాలి? దేవుణ్ణి వెతికే వారిగా ఉండాలి. 101:6. దేవుడి యొద్ద ఎవరైతే నివసించాలని అనుకుంటారో వారందరూ కూడా నమ్మకం కలిగి ఉండాలి. నేను దేవుని గుడారంలో నివసించాలంటే 24వ అధ్యాయం 15వ అధ్యాయంలో మనకు కనపడుతుంది. దేవుడితోని మనం నివసించాలంటే మనం ఏం చేయాలంట? 24:4 వాక్యంలో, 3-4 వాక్యాలు, యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడెవడు?
ఆయన పరిశుద్ధ స్థలమునకు ఎక్కదగిన వాడెవడు? వ్యర్థమైన దాని యందు మనసు పెట్టక, కపటముగా ప్రమాణము చేయకయు,
వ్యర్థమైన దాన్ని నువ్వు మనసు పెట్టకుండా, కపటంగా నువ్వు ప్రమాణం చేయకుండా,
నిర్దోషమైన చేతులు,
ఆ నిర్దోషమైన చేతులు కలిగి శుద్ధమైన హృదయం కలిగి నువ్వు ఉన్నప్పుడే దేవుడి పరిశుద్ధ స్థలములలో నువ్వు నివసించగలుగుతావు, దేవుడి దగ్గరికి నువ్వు వెళ్ళగలుగుతావు.
శుద్ధమైన హృదయము కలిగి ఉండువాడెవడు? ఉండువాడు.
హల్లెలూయా, హల్లెలూయా. 15వ కీర్తనలో కూడా ఈ వాక్యమే కనపడుతుంది. ఇక్కడ దేవుడి యొద్ద మనం నివసించాలంటే దేవుడి దృష్టికి మనం నమ్మకంగా మనం ఉండాలి. ఇక్కడ మనం నమ్మకంగా ఉండకుండా మనం ఏం చేస్తున్నామంట? దేవుడి దృష్టికి హల్లెలూయా అసహ్య కార్యాలు చేస్తున్నాం. మనం బొత్తిగా చెడిపోయి ఉన్నాం. హల్లెలూయా. మరి మనం చెడిపోకుండా మనం ఉండాలంటే మనం ఏం చేయాలి? హల్లెలూయా. చెప్పు. దేవుడి ప్రకారం నడవాలి. హల్లెలూయా. ఏం చేయాలంట? దేవుడి ప్రకారం నడవాలి. మత్తయి సువార్త 7వ అధ్యాయం 13-14 వాక్యాల్లో మనం చూసినట్లయితే ఇక్కడ మనం కనపడుతుంది, ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు. చదువమ్మ, చదువు.
ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము వెడల్పును, ఆ దారి విశాలమై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు.
చాలు, ఆగండి, తర్వాత చదువు. ఇరుకు ద్వారం ఏ విధంగా ఉన్నదంట? ఇరుకు ద్వారం ప్రవేశించటానికి మనం ఏం చేయాలి? పోరాడాలి. పోరాడకుండా మనం అలసిపోయి దేవుడితో నడవకుండా మనం ఏం చేస్తున్నామంట? నాశనానికి పోయే ద్వారంలో మనం వెళ్తున్నాం. నాశనానికి పోయే ద్వారంలో మార్గంలో ఏమి ఉంటాయి?
వెడల్పును ఆ దారి విశాలమై ఉన్నది.
విశాలమై ఉంటుంది. నీకు అడ్డు చెప్పేటోడు ఎవ్వడు ఉండడు, ఆపేటోడు ఎవ్వడు ఉంటాడు. నువ్వు తాగొచ్చు, తినొచ్చు, తిరగొచ్చు, వ్యభిచారం చేయొచ్చు, ఇంకా దొంగతనం చేయొచ్చు, ఒకరిని చంపొచ్చు. హల్లెలూయా. ఏదైనా ఉంటుంది. మరి వాటన్నిటిని చేయకుండా సినిమాలు చూడొచ్చు, పాటలు పాడొచ్చు, డ్యాన్స్ వేయొచ్చు, సీరియల్ చూడొచ్చు, ఏదైనా చూడొచ్చు. యూట్యూబ్లో ఆన్ చేసి వాక్యం తప్ప నేను అన్ని చూస్తానొచ్చు. హల్లెలూయా. అన్నీ చూస్తారు మీరు, నాకు తెలుసు, అందుకే చెప్తున్నా. హల్లెలూయా. ఇవన్నీ కూడా ఎడల్పు ఉంటాయి. ఎట్లుంటాయి? చర్చ అంతా ఎడల్పు ఉంటాయి. అందరు వచ్చి పట్టిరిగా. హల్లెలూయా. ఎడల్పు ఉంటాయి. ఈ ఎడల్పు అడ్డు చెప్పేటోడు ఎవడు ఉండడు, ఇటుకొడు అటొకడు చెప్పేటోడు ఎవడు ఉండడు. చక్కగా నాశనం.
ఆ దారి సంకుచితమనై ఉన్నది, దాని కనుగొను వారు కొందరే.
దానిలో నడిచేవారు కొద్దిమందే. దీని దేవుడి పరిశుద్ధ స్థలములోకి నేను వెళ్ళాలి, దేవుడితో యుగ యుగాలు నేను జీవించాలి, నేను దేవుడితో ఉండాలి, నేను నరకం నుండి తప్పించబడాలి అనుకుని కొద్దిమందే. హల్లెలూయా. ఇవాళ చెప్తే రేపు 2, ఎల్లుండి 3. మనిషి తినాలి, తాగాలి, సుఖించాలి, ఇంకేముంది మనిషి జన్మకు అనుకునేవారు కొంతమంది. హల్లెలూయా. పాపం చేసి యేసయ్య క్షమించాలి అని కొంతమంది, వద్దు వద్దు అని పాపం చేసేటోళ్ళు కొంతమంది, తెలిసి కూడా పాపం చేసేటోళ్ళు ఇంకొంతమంది. వీళ్ళందరూ కూడా ఈ మార్గములకే పోతున్నారు. హల్లెలూయా. మరి జీవానికి పోయే మార్గంలో ప్రవేశించేవారు దేవుడి దృష్టికి నమ్మకంగా, యథార్థంగా, నీతిని అనుసరించి దేవుడి యందు భయభక్తులు కలిగి పాపాన్ని విసర్జించి ఆయన త్రోవలో నడిచే వ్యక్తే. హల్లెలూయా. మరి మనకు మన ప్రవర్తన ఏ విధంగా ఉంటుందంట ఒకసారి సామెతల గ్రంథం 15వ అధ్యాయం 24.
క్రిందనున్న పాతాళమును తప్పించుకొనవలెనని
కిందనున్న పాతాళాన్ని తప్పించుకోవడం వలనని
నీతిమంతుడు పరమునకు పోవు జీవ మార్గమును నడుచుకొనును.
ఒకని మార్గం వాడి దృష్టికి యథార్థంగా కనపడుతుంది, అయినను తుదకు అది మరణానికి చేరును. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు మన దృష్టికి మన మార్గం ఏ విధంగా కనబడుతుందంటే, హల్లెలూయా, మంచిగా కనబడుతుంది. నేను మంచిగా నడుస్తున్నా కదా, నీ టీవీ చూసినా ఏం కాదు, ఫోన్ చూసినా ఏం కాదు, సీరియల్ చూసినా ఏం కాదు, మందు తాగినా ఏం కాదు, యేసయ్య ప్రభువా నన్ను క్షమించు అంటే ప్రభు క్షమిస్తాడు. నేను మంచిగానే మందిరానికి పోతున్నా, మంచిగానే వాక్యం వింటున్నా, మంచిగానే ప్రార్థన చేస్తున్నా. హల్లెలూయా. ఇప్పుడు నీ దృష్టికి నీ ప్రవర్తన మంచిగానే కనపడుతుంది. ఒకళ్ళు ఇళ్ళల్లో పని చేస్తారు, ఇళ్ళల్లో పని చేసి మన దగ్గర అందరూ వాళ్ళే ఉన్నారు కాబట్టి చెప్తున్నా. వాళ్ళ ఇంటి నుంచి ఏదన్నా ఒక 5 రూపాయల చెక్కో లేకపోతే ఏదైనా సామాను వాళ్ళకి తెలియకుండా, ఏ మా ఓనరేగా అని తెచ్చుకొని నిమ్మలంగా తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటే, హల్లెలూయా, ఏ నేను పని చేస్తున్నా మా ఓనరే, అది కరెక్ట్, ఏంది తప్పేంది, తప్పెందుకైతుంది కాదు, ఆయన కింద నేను పని చేస్తున్నా, నేను తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటా, పని చేయట్లేదా, నేను కష్టం చేయట్లేదా అనుకుంటాం. కానీ అది మనకేమవుతుంది, యథార్థంగా కనపడుతుంది. తుదకది మరణానికి దారితీస్తుంది. అది నువ్వు చేసే దొంగతనం, అచ్చ తెలుగులా ఏంది దొంగతనం. దొంగతనం దేవుడికి ఇష్టమా? ఇష్టం లేదు. హల్లెలూయా. మరి నీ దృష్టికి నీకు యథార్థంగా కనపడవచ్చు, హల్లెలూయా, కానీ చివరికి అది మరణానికి చేరుతుందని నువ్వు ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. ఇప్పుడు చదవమ్మ 15:24.
క్రిందనున్న పాతాళమును తప్పించుకొనవలెనని
కిందనున్న పాతాళాన్ని తప్పించుకోవాలని
బుద్ధిమంతుడు పరమునకు పోవు జీవ మార్గమును నడుచుకొనును.
బుద్ధిమంతుడు ఏం చేస్తాడు? పరమునికి వెళ్ళే జీవ మార్గాన్ని నడుచుకుంటాడు. మళ్ళీ ఒకసారి చదవం.
క్రిందనున్న పాతాళమును తప్పించుకొనవలెనని
కిందనున్న పాతాళాన్ని ఏ విధంగానైనా తప్పించుకోవాలని
బుద్ధిమంతుడు పరమునకు పోవు జీవ మార్గమును నడుచుకొనును.
పరమునికి పోయే జీవ మార్గములలో నడుచుకును. పరమునికి ఏ విధంగా వెళ్తాడో ఆ మార్గములనే బుద్ధిమంతుడు నడుచుకుంటాడు. బుద్ధి లేనోడు తింటాడు, తాగుతాడు, తంతాడు, తిరుగుతాడు, అన్నీ చేస్తాడు. వాడు బుద్ధి లేదు, వాడు ఎక్కడికి పోతాడు? ఇప్పుడు పాతాళానికి పోతాడు.
పాతాళమును.
నేను కూడా ఒకసారి ఈ వాక్యం నాకు, నేను దేవుడి దగ్గరికి అంత రానప్పుడు నాకు కూడా అనిపించేది, ఎందుకు ఒకానొక దినమున మనం పోయేది పాతాళానికే కదా, దేవుడిని ఇంత దేవుడు నన్ను పిలిచినప్పుడు ఎందుకు అని నేనేం చేసినా నా పాపాన్ని వదిలి దేవుని వైపు తిరిగిన. హల్లెలూయా.
మనకు బుద్ధి ఉంటే హల్లెలూయా, మనం ఏం చేస్తాం? ఏం చేస్తాం? దేవుని వైపు చెప్పు, నువ్వే చెప్పాలి. దేవుని వైపు ఏం చేయొద్దు? ఖైనీలు తినొద్దు, మందు తాగొద్దు, సిగరెట్ తాగొద్దు, అంబర్ తినొద్దు, అన్ని చేయొద్దు నువ్వు. హల్లెలూయా. ఇప్పుడు నీకు బుద్ధి వచ్చింది. ఇప్పుడు నువ్వేం చేయవు? కిందనున్న పాతాళాన్ని తప్పించుకొని జీవ మార్గంలోకి నువ్వు వెళ్ళిపోతావు. అట్లా వెళ్ళిపోవాలంటే నువ్వు ఏం చేయొద్దు మరి. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో ఇక 4 నిమిషాలలో నేను ముగిస్తా. చివరిగా ఇంకొక వాక్యాన్ని చూపించి, అదే మత్తయి సువార్త 16వ అధ్యాయం 24. అప్పుడు యేసు తన శిష్యులను చూసి, ఎవడైనను నన్ను వెంబడింప గోరిన ఎడల
తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపవలెను. తన ప్రాణమును రక్షించ గోరువాడు దాన్ని పోగొట్టుకొనును. నా నిమిత్తము తన ప్రాణము పోగొట్టుకునివాడు దాన్ని దక్కించుకొనును.
చాలు. హల్లెలూయా. ఇప్పుడు మనం దేవుడు సిలువను ఎత్తుకొని మనం ప్రతిదినం వెళ్ళాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంకో అదే రెఫరెన్స్. కుమారుడు తన మహిమగల సింహాసనమందు ఆసీనుడై ఉన్నప్పుడు నన్ను వెంబడించిన వీరును 12 సింహాసనము మీద ఆసీనులై ఇశ్రాయేలు 12 గోత్రముల వారికి తీర్పు తీర్చుదురు. నా నామము నిమిత్తం అన్నదమ్ములైనను అక్కచెల్లెలైనను తండ్రులైనను పిల్లలైనను భూములైనను ఇండ్లైనను విడిచిపెట్టిన ప్రతివాడు ఇది కాక నిత్య జీవము. హల్లెలూయా. మనం ఏం చేయాలి? దేవుని నామము నిమిత్తము అన్నదమ్ములైనను అక్కచెల్లెలైనను భూములైనను విడిచిపెట్టి దేవుణ్ణి వెంబడించాలి. మనం విడిచిపెడతామా? విడిచిపెట్టలేము. కానీ దాన్ని బట్టి మనం నడవాలి. హల్లెలూయా, హల్లెలూయా. మరి యొక్క మధ్యాహ్న కాల సమయంలో ఏమైంది? సప్పుడు చేయట్లేదు. హల్లెలూయా, హల్లెలూయా. మధ్యాహ్న కాల సమయంలో మన దేన్ని మనం వెంబడించాలి? యేసయ్యని వెంబడించాలి. ప్రతి పాపాన్ని విడిచిపెట్టి, మన టైం అయిపోయింది ఇక, పాపాన్ని విడిచిపెట్టి ప్రభు వైపు తిరగాలి. హల్లెలూయా. దేవుణ్ణి మాత్రం విడిచిపెట్టొద్దు. దేవుడి యందు మనం యుగ యుగములు నివసించాలంటే, కిందనున్న పాతాళాన్ని మనం తప్పించుకోవాలంటే ఇరుకు ద్వారములో మనం ప్రవేశించాలి. హల్లెలూయా. పోరాడాలి, ప్రవేశించడానికి పోరాడాలి. పోరాడితేనే మరి దేవుడి దగ్గరికి చేరుకోగలుగుతాం. హల్లెలూయా.
హల్లెలూయా. అన్నదమ్ముల్ని, అక్క చెల్లెల్ని అందరినీ విడిచిపెట్టాలి. తన ప్రాణాన్ని సైతం కూడా విడిచిపెట్టాలి కదా. అసొంటోడే నా శిష్యుడని దేవుడు చెప్పిండు. లూకా సువార్త 14వ అధ్యాయంలో ఉంటుంది. అది తీస్తే లేట్ అవుతుంది. హల్లెలూయా. కాబట్టి మనం దేనిని వెంబడించాలి? దేవుణ్ణి వెంబడించాలి. దేనిని విడిచిపెట్టాలి? ఈ వాక్యాన్ని ద్వారా దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడు? హల్లెలూయా. నువ్వు పాపాన్ని విడిచిపెట్టాలి, నా వైపు తిరగాలి. హల్లెలూయా. మనం తీసుకోవాల్సిన తీర్మానం, ఇక నుంచి నేను పాపాన్ని విడిచిపెట్టను, నీతో నేను నడుస్తా ప్రభువా, నీ దృష్టికి నేను యథార్థంగా ఉంటా, నేను చేసిన పాపం అంతా కడిగివేయి, తీసివేయి, ఇక నుంచి పాపం ఎవరు చేయొద్దు, పాపం చేస్తే కింద నరకం అనేది ఉంది, అక్కడికి వెళ్ళిపోతాం. హల్లెలూయా. కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.